నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సయ్యద్ అస్మా అండి.
ఓకే మేడం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా అన్నా క్యాంటీన్లు అనేవి తీసేశారండి. సామాన్యులకి ఐదు రూపాయల భోజనం పెట్టి కడుపు పాటు తినే అన్నా క్యాంటీన్లు అవి. ఈ రోజున వైసీపీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ముష్టి ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ల కోసం ఇంత హడావిడి చేయడం ఏంటి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సామాన్యులు పనికి వెళ్ళి కడుపు నిండా భోజనం అండి అది తినేది. దీన్ని ఎలా ఎలా చూడొచ్చు? ముష్టి ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు, ఎలా చూడొచ్చు దీన్ని?
ముష్టి ఐదు రూపాయలే అనుకోండి. ఇప్పుడు అడుక్కునే వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి ఎవరో ఒకరు తెచ్చి పెట్టాలి. అలా ఎవరు తెచ్చి పెట్టలేని సమయంలో వాళ్ళకి ఆ ముష్టి వచ్చిన ఐదు రూపాయలతో వెళ్ళి అన్నా క్యాంటీన్లో వాళ్ళ కడుపు నిండా భోజనం చేస్తారు. సో అది ముష్టి ఐదు రూపాయలేనండి. అలా వెళ్ళి తినడం అనేది ఎంత మంచిది. ఐదు రూపాయలకి భోజనం అంటే ఇప్పుడు బయట వెళ్తే వంద రూపాయలు ఎందుకు భోజనం రావట్లేదు. అది ముష్టి భోజనమే అనుకోండి, ఏదైనా అనుకోండి, కడుపు నిండుతుంది కదా ప్రతి ఒక్కరిది. అది పని చేసుకునే వాళ్ళదా, ముష్టి అడుక్కునే వాళ్ళదా, ఎవరిదైనా సరే ప్రతి ఒక్కరు కడుపు నిండా భోజనం అనేది చేస్తున్నారు.
మరి నిన్న జ అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం బయట తీసుకొచ్చి నల్లకండవాళ్ళు ధరించి అసెంబ్లీ మొత్తం వాకౌట్ చేసి ఈ రోజున రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. సేవ్ డెమోక్రసీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఆయన ప్రభుత్వంలో సేవ్ డెమోక్రసీ అని ఎప్పుడైనా ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చిందా అండి? ఇప్పుడు సేవ్ డెమోక్రసీ అని చెప్పి నల్లకండువాలు వేసుకొచ్చి మనల్ని ఈ విధంగా రోడ్డు మీద నుంచొని సేవ్ డెమోక్రసీ ప్రజాస్వామ్యం అంటున్నారు. ఆయన సమయంలో ఎంతమంది ఎన్ని విధాలుగా నష్టపోయారో ఆయన నోటి నుంచి ఒకసారి వినాలని ఉందండి మాకు.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే రాక్షస పరిపాలన జరుగుతుందని చెప్పి కూడా మాట్లాడారు. ఈ నలభై ఐదు రోజుల్లో chandrababu ఇచ్చిన హామీలు కానీ చేసిన పనులు కానీ ఎలాంటి పొంతనాలు లేవని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
దానికి రుజువులు ఒకసారి చూపించమండి. మా దగ్గర అయితే రుజువులు ఉన్నాయి. అది ఆయన నోటి నుంచే వినాలి, ఆయనే చెప్పాలి. అసలు ఏ ప్రభుత్వం అంటే వచ్చి నలభై ఐదు రోజులే అయింది. ఆయన మన ఐదేళ్ళు కానీ ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ ఆరు నెలల పాలనైనా చూసారా? చూడకుండా ఎలా చెబుతారు ఆయన? ఆయన ఇది మొన్న పింఛన్ ఇచ్చారు, ఎలా పెంచారో అలాగే ఇచ్చేశారు. ప్రతి ఒక్కరు జన సైనికులు కానీ TDP వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు లేకపోయినా సరే ఇచ్చారు. మరి ఆయన ప్రభుత్వంలో జరిగిందా? ఐదేళ్లు పట్టింది ఆయన పెంచడానికి.
ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎప్పుడూ జరగని విధంగా రాక్షస పాలన జరుగుతూ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీని కారణంగానే ఎమ్మెల్యే తన ఎమ్మెల్యేలు కానీ మంత్రులతో సహా తీసుకెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. అసలు దేనికి మేడం ఢిల్లీ వెళ్తానికి కారణం ఏంటి? అసలు ఢిల్లీ వెళ్తే ఈయన కేసులు మాఫీ చేర్చుకుంటూ వెళ్తానంటే దేని విషయం చెప్తారు మరి?
అదే అయి ఉండొచ్చండి, ప్రజలందరూ అలాగే అనుకుంటున్నారు. ముందు ఆయన కేసులు చూసుకోమనండి, ఆ తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడొచ్చు. ముందు ఆయన కేసులను చూసుకోమని చెప్పండి, ఆ తర్వాత వేరే వాళ్ళే కానీ వేరే వాళ్ళని పరామర్శించడానికి కానీ వెళ్ళొచ్చు, మాట్లాడొచ్చు, చేయొచ్చు. ముందు ఆయన వెళ్ళి అక్కడ మోదీ గారి కాళ్ళు పట్టుకొని ఆయన కేసులు అనేవి తీపించుకోమని చెప్పండి.
మేడం ఎలా ఉంది ఈ నలభై ఐదు రోజుల పరిపాలన ఎలా ఉంది మేడం?
ప్రజలైతే సానుకూలంగానే ఉన్నారండి, పరిపాలన అయితే బాగుంది అంటున్నారు. చూడాలి ఇంకా ముందు ముందు ఎలా ఉండిద్ది ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారు chandrababu గారు తీసుకునే నిర్ణయాలను బట్టి ఉండిద్ది, వాళ్ళ అడుగుజాడల్లో నడిచే విధానాన్ని బట్టి ఉండిద్ది.
నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు రత్నం దుర్గా భవన్ అండి, ఇరవై ఐదో డివిజన్.
ఓకే అండి మేడం, నేను చూశారు కదా అసెంబ్లీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ నల్లకండవాలు ధరించి అసెంబ్లీలో ఉండి అసెంబ్లీ నుంచి వాకౌట్ చేస్తూ కూడా ఈ రోజున రాష్ట్రం మొత్తం రా అరాచక పాలన నడుస్తూ ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సేవ్ డెమోక్రసీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
నల్ల కండువాలు వేసుకొని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని మోత మోగించడానికి తప్ప ఆ నాయకులు దేనికి పనికిరారండి. వాళ్ళున్న పరిపాలనప్పుడు మరి ఏ కండ వేసుకొని పరిపాలన చేశారు? దేశం మొత్తం నాశనం చేసి పెట్టారు కదా. మళ్ళీ డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు వస్తాయన్నారు. ఆయన చేసిన మోసాలకి ఆ డెబ్బై ఐదు కాదు కదా, పది కూడా రాలేదు. అదొకటి తెలుసుకొని మా గురించి ఎత్తకుండా ఆయన పని అంటే ఆయన చూసుకోమనండి.
ఏమో ఈ రోజున లా అండ్ ఆర్డర్ ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
ల్యాండ్ ఆర్డర్ ఎక్కడా లేదంటే ఎక్కడ లేదో ఆయన ప్రూఫ్లు చూపిమనండి, అప్పుడు మేము మాట్లాడమనండి. వీళ్ళు ఎమ్మెల్యేలు కానీ వైఎస్ఆర్ వాళ్ళు కార్పొరేటర్లు కానీ ఎవరైనా సరే ఎక్కడ లేదో అవన్నీ తెలుసుకుంటే మేము చెప్తాం. మేము మహిళలం అయితే ఇప్పుడు ఈ రా పరిపాలన అయితే చాలా సంతోషంగా ఉన్నామండి. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఉంటున్నాం. మా పిల్లలు నలుగురికి ఒక ముద్ద అన్నం పెట్టుకుంటున్నాం. పప్పు రేటు కానీ గ్యాసుల రేట్లు కానీ అన్నీ తగ్గించారు. మాకు ఆనందంగా ఉంది వాళ్ళు వచ్చినందుకు.
ఎలా ఉంది మేడం నలభై ఐదు రోజుల పరిపాలన ఎలా ఉంది?
మాకు చాలా బాగుందండి ఆయన పరిపాలన అయితే. కొంచెం ఒడ్డుకు చేరుకున్నాం, కష్టాల్లో ఉన్న ప్రజలందరం ఒడ్డుకు చేరుకున్నాం. మేము మెయిన్ మహిళలం అయితే ఊపిరి పీల్చుకుంటున్నాం.
మేడం? గత ప్రభుత్వంలో చూసుకుంటే అన్నా క్యాంటీన్లు సామాన్యులు అన్న పనికెళ్ళి కూడా కడుపు నిండా భోజనం చేసే చోట అన్నా క్యాంటీన్ అండి ఐదు రూపాయలు ఈరోజు వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ముష్టి ఐదు రూపాయలు దానికోసం ఈ రోజున గవర్నర్ ప్రసంగంలో ప్రసంగించడం ఎంతవరకు సమంజసం కూడా మాట్లాడుతున్నారు. సామాన్యులుగానే అన్న కడుపు నిండా తినే భోజనాన్ని వాళ్ళు మాట్లాడతాం మీరు ఎలా చూస్తారు?
ముష్టి అంటే వాడు కోటేశ్వరుడు కాబట్టి అది వాడికి ముష్టిలాగా ఉంటుందండి. అన్నం అంటే పరబ్రహ్మం. ఆ ఐదు రూపాయలకి పెట్టే నాదుడే లేడు. మొన్న పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నాలుగేళ్లలో కడుపులు మార్చుకొని రోడ్డు మీద తిరిగే ప్రజలు అవ్వండి, బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళే కానండి, అన్నం లేక పస్తులు పడుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ ఉసురు పోసుకొని ఆయన నింపుకున్నాడు. ఆ ఐదు రూపాయలకు అందించే దేవుళ్ళు లాంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అనేటప్పుడు ఆడికి పుట్టగతులు కూడా ఉండవు.
మేడం ఒకసారి గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆరోపించారు వైసీపీ పాలనలో మహిళల మీద చాలా అత్యాచారాలు జరిగినాయని చెప్పి కూడా మాట్లాడారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మళ్ళీ మాట్లాడుతున్నారు మహిళలతో పోల్చుకుంటే గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో బాగా మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా. ఒక మహిళగా మీరేం చెప్తారు దానికి?
అవునండి, నేను విన్నాను మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు రోజుకోటి జరుగుతుంది మహిళల మీద అత్యాచారం, ఏం చేస్తున్నారు ఈ నలభై రోజుల్లో నలభై జరిగినాయి అంటున్నారు. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ పరిపాలన ఉన్నప్పుడు ముప్పై వేలు పైగా ఆడ మహిళలు మిస్సింగ్ అయిపోయారు. ఇంత మట్టుకు మీరు ఎతికింది లేదు, పెట్టింది లేదు. మరి ఈ నలభై రోజుల్లో ఆడపిల్లలు లేరు అంటున్నారు. వాళ్ళ ప్రూఫులతో సహా మీరు పెట్టండి. తొమ్మిది నెలల క్రితం మిస్ అయిన ఆడపిల్లనే తొమ్మిది రోజులు ఎతికి అక్కడ పెట్టారు. మరి మీరు ఉన్నప్పుడు ముప్పై వేల మంది మిస్సింగ్ అయి ఉన్నారు. మరి వాళ్ళని మీరు ఒక్క ఆడపిల్లని కూడా తీసుకొచ్చి ఇదిగోని ఏ తల్లికి ఆనందపరచలేదు. మీరు అలాంటప్పుడు మీరు మాట్లాడొద్దండి.
మేడం ఎలా ఉన్నాయి మేడం ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి? మీకు ఒక జన సైనికురాలుగా మీరు ఏం చెప్తారు?
మాకైతే చాలా చెప్పుకోవడానికి గర్వకారంగా ఉంది. మేము జన సైనికులు అని చెప్పుకోవడానికి వీర మహిళలుగా గర్వంగా చాలా సంతోషంగా ఇదవుతున్నామండి. పవన్ కళ్యాణ్ గారు వచ్చాక మేమైతే చాలా చాలా ఆనందంగా ఉన్నామండి. మేమే కాదు, మాలాంటి మహిళలు చాలా మంది గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముప్పై కోట్ల దాకా తెచ్చారు. ఇంత మట్టుకి ఏది చేసింది లేదు, పీకింది లేదు ఆయన. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు పదిహేను కోట్లు తీసుకొచ్చిన ఆయన మా ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అవసరమైతే ఆయన సొంత డబ్బైనా ఖర్చు పెట్టి మమ్మల్ని బాగు చేసే నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి మాకు జీవితాంతం ఆయనే సీఎంగా కావాలనుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
Thank you madam.